ఈ ఫూట్ని మనం మిషన్కి ఎట్లా సెట్ చేసుకోవాలి, ఈ రోలర్ ఫూట్ మనకు ఏ విధంగా యూజ్ అవుతుంది, నెట్టెడ్ క్లాత్లు కానీ బనియన్ క్లాత్ కానీ లెగ్గిన్స్ కానీ బాగా జారిపోతున్న క్లాత్ కానీ చినిగిపోతుంటాయి ఒక్కోసారి. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియో వచ్చేసి మనం నార్మల్గా టైలరింగ్ చేసేటప్పుడు బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కట్ చేయడం కోసం ఈ పెద్ద సీజర్ అనేది మనం యూజ్ చేసుకుంటాం. తర్వాత మిషన్ పైన కుట్టేటప్పుడు కూడా ఎక్స్ట్రా పీసెస్ ఏవైనా కట్ చేసుకోవాలి అంటే క్లాత్ వరకు కట్ చేసుకోవాలి అనుకుంటే ఈ సీజర్ అనేది యూజ్ చేసుకుంటాం. ఒక్కోసారి థ్రెడ్ కటింగ్ చేసుకోవడానికి కూడా ఈ సీజర్ అనేది వాడతారు. అయితే చాలామంది ఏం చేస్తారంటే థ్రెడ్ కటింగ్ చేయడం కోసం ఈ థ్రెడ్ కటర్ మినీ సీజర్ ఉంటుంది కదా, ఈ మినీ సీజర్ యూజ్ చేసుకొని థ్రెడ్ వరకు మాత్రమే మిషన్ పైన యూజింగ్ అనేది చేసుకుంటారు. అయితే ఇలా మిషన్ పైన కుట్టేటప్పుడు థ్రెడ్ మాత్రమే కట్ చేసే పర్పస్లో ఈ సీజర్ కూడా మనం యూజ్ చేసుకోకుండా ఈ మిషన్కే ఇలా ఆటోమేటిక్ థ్రెడ్ కటర్ అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతుందండి. ఇది కానీ ఒక్కసారి ఫిట్టింగ్ అనేది చేసి పెట్టేసుకున్నాము అంటే మనం థ్రెడ్ కటింగ్ చేయడానికి చీటికి మాటికి పెద్ద సీజర్ కానీ చిన్న సీజర్ కానీ యూజ్ చేసుకోకుండా డైరెక్ట్ ఇక్కడే మనం థ్రెడ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అది ఎలాగో అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే దీని లింకు కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతానండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లాస్ట్లో మీరు కావాల్సిన వాళ్ళు దీనిపైన ఆ కామెంట్ సెక్షన్లో ఏదైతే లింక్ ఉంటుందో దానిపైన ట్యాప్ చేసి ఇది పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి మనకు చిన్న size machine, medium size machine, పెద్ద సైజు మిషన్, ఇండస్ట్రియల్ మిషన్ అన్నిటికి కూడా సెట్ అయిపోతుంది. కాకపోతే పోర్టబుల్ మిషన్స్ ఉంటాయి కదంటే వైట్ కలర్వి, అట్లాంటి వాటికి మాత్రం ఈ ఫూట్ అనేది సెట్ కాదు. నార్మల్గా చిన్న సైజ్ మిషన్ కానీ 95 T10 ఇట్లాంటి అన్ని మిషన్కి ఈ ఫూట్ అయితే సెట్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి దీన్ని ఇక్కడ ఈ మిషన్కి ఎక్కడ ఫిట్ చేసుకోవాలి, ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది చూద్దాం. తర్వాత మీకు ఒక చిన్న కుట్టు వేసి కటింగ్ చేయడం కూడా చూపిస్తాను. అయితే చూడండి, ఇక్కడ మనకు ఈ ఫూట్ ఉంటుంది కదా, ఈ ఫూట్ అనేది ఇదిగోండి ఇలా కొంచెం లూజ్ చేసుకోండి, ఇలా కొద్దిగంత లూజ్ చేసుకొని ఇది వచ్చేసి ఏ విధంగా పెట్టాలి అంటే ఇదిగోండి దీనికి ఇక్కడ పై వైపుని ఇక్కడ షార్ప్గా ఉంటుంది, బ్లేడ్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి షార్ప్గా ఉంటుంది, ఇటువైపున వచ్చేసి స్ప్రింగ్ ఉంటుంది. స్ప్రింగ్ ఉండే భాగం వచ్చేసి కిందికి ఉండాలి, ఈ విధంగా స్ప్రింగ్ అనేది కిందికి ఉండాలి, బ్లేడ్ అనేది పైకి ఉండాలి. ఇట్లా వచ్చేలాగా పెట్టి ఇప్పుడు ఇదిగోండి పాదం ఈ స్క్రూ రెండింటికి మధ్యలో ఈ విధంగా పెట్టేసుకోండి. ఇదిగోండి చూపిస్తున్నాను, ఇక్కడ పాదం స్క్రూ ఏదైతే ఉంటుందో ఈ రెండింటికి మధ్యలో దీన్ని పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని గట్టిగా టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేసేటప్పుడు ఇది ఒకవేళ మీకు కావాలంటే కొంచెం పైకి కొంచెం కిందికి ఎట్లా కావాలంటే దీన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. మరీ పైకి కాకుండా మరీ కిందికి కాకుండా కొంచెం మీడియం సైజులో ఇట్లా వచ్చేలాగా పెట్టేసుకొని దీన్ని టైట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు ఇక్కడ ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. దీనికోసం చిన్న ఒక టవల్ అయితే తీసుకున్నాను నేను. ఇది ఇలా పెట్టేసి స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం.
ఇదిగోండి ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ క్లాత్ ఉంటుందో ఈ క్లాత్ని పట్టుకొని ఇదిగోండి ఒక్కసారి ఇలా అన్నారంటే తెగిపోతుంది, థ్రెడ్ అనేది ఈజీ తెగిపోతుంది. ఇంకొకసారి కుట్టు వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా కుట్టిన తర్వాత నార్మల్గా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కత్తెరతో కట్ చేస్తాం. అట్లా కాకుండా ఈ స్ప్రింగ్ ఏదైతే ఉంటుందో దీనికి ఒక్కసారి ఇదిగోండి ఇట్లా కొద్దిగా పైకి అన్నారంటే తెగిపోతుంది, ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మీరు చాలా ఈజీగా అంటే ఫాస్ట్గా బ్లౌజులు కుట్టాలి అన్నప్పుడు, తర్వాత ఇదిగోండి తొందర తొందరగా మనం లాంగ్ ఫ్రాక్స్ అట్లాంటివి కుట్టేటప్పుడు ఇక్కడ చీటింగ్ మాట కత్తెరతో కట్ చేయడం వల్ల కొంచెం టైం వేస్ట్ అవుతుంది. సరే మినీ సీజర్ ఉంది అంటే ఈజీగా టకామని కట్ చేసుకోవచ్చు. అదే పెద్ద సీజర్ ఉంటే ఏంటంటే ఈ పెద్ద సీజర్ని చీటికి మాటికి థ్రెడ్ కటింగ్ చేయడానికి యూజ్ చేసుకోకుండా ఈ చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి మిషన్ పై నుంచి కింది పడిపోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. అందుకోసం మనకి ఈ చిన్న ఈ సెట్టింగ్ అనేది చేసేసుకున్నామంటే కుట్టేటప్పుడు డైరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా ఈ చివరి వరకు వచ్చేసరికి దీన్ని ఒక్కసారి ఇలా అన్నారంటే ఈజీ తెగిపోతుంది అనమాట. ఓకేనా? అయితే ఈ చిన్న అడ్జస్ట్మెంట్ అయితే చాలా బాగుంది కదండి. ఇది వచ్చేసి నా దగ్గర ఉన్నది యునైటెడ్ 95 T10 model. అయితే ఇండస్ట్రియల్ మిషన్ ఉన్న వాళ్ళకైనా ఏ మిషన్ ఉన్న వాళ్ళకైనా సరే, లేదంటే ఇట్లాంటి దాంట్లోనే చిన్న సైజు ఉంటాయి, ఉషా మిషన్, విద్యా మిషన్ అట్లాంటివి చిన్న సైజులో ఉంటాయి కదా, అట్లాంటి మిషన్స్ కూడా ఈ ఫూట్ అనేది ఈ అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? అయితే మీరు కూడా ఒకవేళ ఇది పర్చేజ్ చేసుకోవాలి మాకు యూజ్ అవుతుంది అనుకుంటే ఫస్ట్ కామెంట్లో దీని లింక్ ఉంది, లింక్ పైన ట్యాప్ చేసి ఒకసారి మీరు దీని ప్రైజు అదంతా కూడా చూసుకొని మీ ఏరియాకి డెలివరీ ఉందా లేదా అదంతా చూసుకొని మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇంకొక చిన్న ఫూట్ది ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ ఇంతకు ముందే ఈ ఫూట్ని మనం మిషన్కి ఎట్లా సెట్ చేసుకోవాలి, ఈ రోలర్ ఫూట్ మనకు ఏ విధంగా యూజ్ అవుతుంది, నెట్టెడ్ క్లాత్లు కానీ బనియన్ క్లాత్ కానీ లెగ్గిన్స్ కానీ ఎట్లాంటి డెలికేటెడ్ క్లాత్ ఉన్నా కూడా చినిగిపోకుండా చాలా నీట్గా కుట్లు అనేది వస్తుంది అనమాట. సో ఈ ఫూట్ వచ్చేసి ఏ విధంగా మనం ఆ మిషన్కి సెట్ చేసుకోవాలి, ఎట్లా కుట్టాలి, అడ్జస్ట్మెంట్స్ ఏం చేసుకోవాలి అనేది ఇంతకుముందు వీడియోలో నేను చూపించినండి. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో ఇక్కడ లాస్ట్లో ప్లే చేస్తాను, ఒకసారి చూసుకోండి. అయితే ఈ ఫూట్ వచ్చేసి ఇక్కడ వీడియోలో నేను నా దగ్గర ఉన్న ఇండస్ట్రియల్ మిషన్కి చూపించాను. అయితే ఆ ఫూట్ వచ్చేసి ఇప్పుడు ఈ మిషన్ కూడా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి యునైటెడ్ 95 T10 model, head పెద్దదనమాట. ఈ మిషన్కి కూడా ఆ ఫూట్ అనేది సెట్ అయిపోతుంది. చాలా మంది కామెంట్స్లో అడిగిండ్రు అనమాట, అన్న 95 T10 మిషన్కి సెట్ అవుతుందా అని చెప్పి. సో ఆ ఫూట్ వచ్చేసి ఈ పెద్ద సైజు మిషన్ కూడా సెట్ అవుతుందండి. చాలా ఈజీ, మీరు కుట్టాన్ని వేసుకోవచ్చు. ఓకేనా? అయితే దాని లింక్ కూడా నేను ఇక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతానండి. ఈ పిన్ను అదేవిధంగా ఆ ఫూట్ రెండింటి లింక్స్ ఇస్తాను, మీకు కావాలంటే రెండింటి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ చిన్న టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చితే వీడియోకి చిన్న లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? Thank you for watching.